ఈ వాక్యానికి లేనిపోని సందేహాలు పెట్టేవాడు, వాక్యాన్ని ప్రశ్నించేవాడు, వాక్యాన్ని నమ్మకుండా చేసేవాడు, అవిశ్వాసం తీసుకొచ్చేవాడే అపవాది, వాని పిల్లలు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు వాక్యమే నమ్మండి ఈ రోజున. ఈ బైబిలే నమ్మండి ఈ రోజున. ఈ ప్రవక్త ఆయన మెసేజ్ నేను చదివినప్పుడు, విలియం బ్రెన్హామ్ గారి ప్రవక్త మెసేజ్ నేను చదివినప్పుడు, ఈ బైబిల్ వాక్యం తప్ప దేని నమ్మద్దని నేర్పించిందే ఆయన. మన స్టాండర్డ్, మన యొక్క దాని ఏమంటారు, మన యొక్క గీటురాయి ఏంటంటే దేవుడు వాక్యం. మన గీటురాయి వింటున్నారని అన్నది అదే దేవుడు వాక్యం. మన వాక్యమే మన మూలరాయి, మన తలరాయి. దాన్ని తప్ప దేని నమ్మొద్దని చెప్పాడు ఆయన. ఆయన పైన అభియోగాలు మళ్ళీ. ఆయన స్త్రీని గురించి చెడ్డగా మాట్లాడాడు, చాలా ఘోరంగా మాట్లాడాడు. నేను 1200 వర్తమానాలు చదివినా అదే స్త్రీ గురించి వెళ్ళి ఆయన ఎంత అద్భుతమైన విషయాలు చెప్పాడో నేను చూపించాలా? ఎందుకంటే బైబిల్లో రెండు రకాల స్త్రీలు ఉన్నారు. నీతి లేని స్త్రీలు ఉన్నారు, అంటే వేశ్య, నీతి లేని స్త్రీలు, పతివ్రతలు ఉన్నారు, నీతి కలిగిన స్త్రీలు. రెండింటి గురించి బైబిల్లో వివరణ లేదా? ఇద్దరు స్త్రీల గురించి బైబిల్లో వివరణ లేదా? అదే వివరణ ప్రవక్త ఇచ్చాడు. ఉట్టి కేవలం నీతి లేని స్త్రీలను గురించి మాత్రమే తీసుకొని ఆయన ఇలా అన్నాడు అలా అలా అన్నాడు అనుకో, బైబిల్లో కూడా లేదా? మరి నీతి లేని స్త్రీల గురించి బైబిల్ చెప్తలేదా? వాళ్ళు ఎంత ఘోరంగా దిగజారుతారో బైబిల్ చెప్తలేదా? ఎంత భయంకరంగా అవుతారో బైబిల్ చెప్తలేదా? మరి వీళ్ళు బైబిల్ చదువుతారో లేదో నాకు అర్థం కావట్లే. ఇప్పుడు ఒక బైబిల్ విమర్శకుడు మన బైబిల్లో నుండి నీతి లేని స్త్రీల గురించి ఏదైతే చెప్పిందో దాన్ని తీసుకొని విమర్శిస్తే వీళ్ళు ఏమంటారు? అప్పుడు అంటారు, ఇదే బైబిల్లో నీతి లేని స్త్రీల గురించే కాదు, నీతి కలిగిన స్త్రీలు కూడా ఉన్నారు. ఎస్తేర్ లాంటి వాళ్ళు. యెజెబెలు ఉన్నది, ఎస్తేరు కూడా ఉన్నది, రిబ్కా ఉన్నది, ఉన్నదా? తర్వాత ఆమె ఎవరు? షారా ఉన్నది, ఆసనాథ్ ఉన్నది. ఉన్నారా వీళ్ళందరూ బైబిల్లా? రూత్ ఉన్నది. మరి అదే సమయంలో యెజెబెల్ లాంటి స్త్రీలు లేరా బైబిల్లో? యెజెబెలు కుమార్తె అతలియా లేదా? వినబడతలే నాకు. బైబిల్లో నీకు నీతి లేని స్త్రీల గురించి బైబిల్లో లేదా? నీతి లేని స్త్రీల గురించి, వేశ్యల గురించి బైబిల్లో లేదా?
రెండున్నాయి. ఈ బైబిల్ ఏంటిది? రెండింటిని బోధించేది, నీతిని అవినీతిని, పరిశుద్ధతను పాపమును, వెలుగుని చీకటిని. కరెక్టేనా? జీవాన్ని మరణాన్ని, రెండింటిని చెప్పేది. మీకు ఇంకోటి చెప్పనా? నీతి లేని స్త్రీల గురించి చెప్పాడని అన్నాడు. నేను ఒక ప్రశ్న అడుగుతా ఇప్పుడు. నోవహు కుమార్తెల సంగతి ఏంది మరి? సొంత తండ్రితో వ్యభిచారం చేసి పిల్లలను కనలేదా? సొంత తండ్రికి మత్తునిచ్చింది ఎవరు? వాళ్ళు కాదా? ద్రాక్షరసం పోసి తాగిచ్చింది వాళ్ళు కాదా? వాళ్ళు ద్రాక్షరసం పోసి, అంటే ద్రాక్షరసం కాదు, వైన్ ఇచ్చి, మత్తు మద్యమునిచ్చి వాళ్ళ నాన్న తండ్రి అయిన తర్వాత వాళ్ళతో పడుకోలేదా? ఏం వీళ్ళకు బైబిల్లో కనబడతలేవు అవి? నీతి లేని స్త్రీలు బైబిల్లో లేరా? లోతు కుమార్తెలు, అదే నేను అనేది. ఇప్పుడు నేనేమన్నా లోతు అనలేదా? సారీ, క్షమించండి. లోతు కుమార్తెలు బైబిల్లో లేరా? లోతు కుమార్తెలు బైబిల్లో లేదా? లోతు కుమార్తెల గురించి వాళ్ళు నీతి లేని స్త్రీలు కాదా? సొంత తండ్రితో పిల్లలను కనడం అది నీత వీళ్ళకు? అలాంటి వాళ్ళ గురించి బైబిల్ చెప్తలేదా? యెజెబెల్ లాంటి గురించి బైబిల్ చెప్తలేదా? దేవుని ప్రవక్త ఏలియాకు వ్యతిరేకంగా లేచిన ఈమె, ఇజ్రాయేలులందరినీ విగ్రహారాధన నడిపించిన ఈమె నీతి లేని స్త్రీ కాదా? ముఖమునకు రంగులు పూసుకొని బైబిల్లో లేదా? ముఖమునకు రంగులు పూసుకున్నదని, మేకప్ వేసుకున్న బైబిల్లో లేదా? అసలు బైబిల్ చదువుతా వీళ్ళు? అసలు వీళ్ళు విలియం బ్రెన్హామ్ ప్రవక్త వర్తమానం పుస్తకం తీసుకొని ఏదో కొటేషన్ చదివి మాట్లాడుతున్నారు వీళ్ళు. బైబిల్లో లేదా? ఓ ఇంకోటి అంటాడు, సెక్స్ అని మాట్లాడుతున్నారండి వీళ్ళు. సెక్స్ ఆ పదం వింటేనే నాకు సిగ్గేస్తాను. బైబిల్లో లేదా సెక్స్ గురించి? అబ్బో, ఎంత అమాయకుడురా నువ్వు, ఎంత నటన చేస్తున్నావురా బాబు అమాయకుడిగా. బైబిల్లో సెక్స్ గురించి లేదా? రాయబడలేదా? శయనించుట గురించి బైబిల్లో రాయబడలేదా? చట్టాలలో లేదా? చట్టాలలో లేదా? ద్వితీయోపదేశకాండం చట్టాలలో లేదా? స్త్రీ కడగా ఉండే దాని గురించి రాయబడలేదా? 5 రోజులు ఆమె కడగా ఉండే దాని గురించి రాయబడలేదా? పురుషుని స్ఖలనం గురించి రాయబడలేదా? బైబిల్లో పురుషుని స్ఖలనం చూపించాలా నేను? అసలు వీడు బైబిల్ చదువుతా ఉండా? అదట అపవిత్రమైన మాట అట. మరి ఈ పరిశుద్ధ గ్రంథం పవిత్రత ఎట్లయితుందా? అపవిత్రమైన మాట అయితే ఆ మాట వినడానికే మాకు ఎట్లా అనిపిస్తానంటే అసలు బైబిల్ చదువుతావా? బుద్ధిహీనుడా, ఎవరిని మోసం చేస్తున్నావు? బైబుల్ స్త్రీ పురుషుని యొక్క పూర్తి అటానమీని, పూర్తి దేహమును వివరించిన ఏకైక గ్రంథం ఇది.
ఈరోజు మెడిసిన్ తయారు చేసింది ఈ బైబిల్లో ఉన్న ఆధారాలతో. మరి సున్నతి గురించి బోధించమంటే ఏం చెప్తాడు? పాత నిబంధనలో సున్నతి గురించి చి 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 అంటాడు కావచ్చు. చి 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 సున్నత చి చి చి. అబ్రాము కుమారుడు కావాలంటే నువ్వు పాత నిబంధన పుట్టుంటే, అబ్రాము కుమారుడు కావాలంటే ఓయ్ శిషి శిషి మిస్టర్ శిషి శిషి, నీకే చెప్తానా నేను ప్రసంగంలా? పెద్ద ప్రవక్తను చెడ్డవాడిగా చూపిస్తాను, ఆయన వర్తమానం చెడ్డవాడిగా చూస్తున్నావు. నీ నా బైబిల్లో రాయబడలేదా ఇవన్నీ? విలియం బ్రెన్హామ్ స్త్రీని ఎంత చెడ్డగా వివరించాడు బైబిల్లో చూపించాలి. ఆ స్త్రీని ఎంత చెడ్డగా వివరించిందో పరమగీతాలు చదవలేదా? ఆయన స్త్రీని ఎట్లా వివరించాడో చూసావా? అపవిత్రమైన మనసు కలిగినోడికి అన్ని అపవిత్రతగానే ఉంటాయి అవి. అపవిత్రమైన మనసు కలిగినోడికి అన్ని అపవిత్రమే. లోకంలో సామెత ఉంది కదా, తెలుసుగా మీకు ఆ సామెత? పచ్చకామర్లకు వచ్చినోడు కట లోకమంతా పచ్చగానే కనబడుతుందట. అరే కళ్ళు పచ్చగా ఉన్నాయి రా, లోకం కాదు. అపవిత్రత నీ మనసులో ఉంది, నీ మెదడులో ఉందిరా. బైబిల్లో లేదు, ప్రవక్త చెప్పిన వర్తమానంలో లేదు. అక్కడ కూర్చొని వాడు నవ్వుతాడు, కరెక్టే, అవును. జడ్జివేనా అసలు నువ్వు? బైబిల్లో ఇలా రాయబడిందని చెప్పవా నువ్వు? నీకు జడ్జిమెంట్ ఎవడిచ్చిండ్రా నీకు అధికారం అసలు? జడ్జిమెంట్ ఎవరిచ్చిండ్రు నీకు అధికారం అసలు? నువ్వు 15 నిమిషాల్లో తేల్చేస్తే అయిపోయిందా? 2-3 గంటలు మాట్లాడితే తేలిపోతే అయిపోయిందా? ఈ బైబిల్ని నేను మొదట్లో చదివినప్పుడు, నేను పాత నిబంధన ధర్మశాస్త్రం చదివినప్పుడు, దేవుడు ఒక మనిషి జీవితంలో ఏవేవి ఉన్నాయో అన్ని వివరించి చెప్పాడు ఆయన. అది స్త్రీ అయినా సరే, అది పురుషుడైనా సరే, అన్ని మొత్తం హ్యూమన్ అనాటమీ అంతా చెప్పేశాడు ఆయన. ఆ విషయం కూడా నీకు తెలవదా? బైబిల్ చదువుతానంటాను, ఆ విషయం కూడా తెలవదు. దాన్నే ప్రవక్త చెప్తే అమ్మో అమ్మో ఎంత చెడ్డ మాట అని, సెక్స్ అని ఎట్లా మాట్లాడుతున్నారు చూడండి వీళ్ళు. ఆది పాపం అంటే సెక్స్ అట, ఎట్లా మాట్లాడదు? బైబిల్లో లేదా సెక్స్ అని? బైబిల్లో చూపించాలా నీకు?
అడల్టరీ అంటే సెక్స్ కాదా? ఫార్నికేషన్, జారత్వం అంటే సెక్స్ కాదా? వ్యభిచారం అంటే సెక్స్ కాదా? వ్యభిచారం అంటే సెక్స్ కాదా? వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని తీసుకురాలేదు యేసు దగ్గరికి? వ్యభిచారం అంటే ఏమని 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 వివరిస్తావు సార్? జార స్త్రీ అంటే ఏమని వివరిస్తావు? వ్యభిచారిణి అంటే ఏమని వివరిస్తావు? వ్యభిచారిణి, జారని స్త్రీ, జార స్త్రీ, ఇవన్నీ బైబిల్లో లేవా? కనబడతలేవా? బ్రదర్, ఎంత వాడు ఎంత నీతిమంతుడు అంటే చిన్నప్పటి నుండి అసలు వాడు పిల్లలు కూడా కనలేదు వాడు. వాడి పిల్లలు కూడా పుట్టలేదు అనమాట. ఎందుకంటే సెక్స్ అంటే వాళ్ళకి అంత భయం. ఆ మాట వింటేనే భయం అవుతుంది. అక్కడున్న స్త్రీలు ఎట్లుంటున్నారో, ఈ బైబిల్ని స్త్రీలు కూడా చదువుతున్నారు. పవిత్రమైన మనస్సు కలగడానికే దేవుడు పరిశుద్ధాత్మను పంపాడు. నీకు విషయం తెలుసా? పవిత్రమైన మనసు కలిగిన వాడు వ్యభిచారిని చూస్తే యేసు చూసినట్టుగా దేవుని కుమార్తె కనబడుతుంది అక్కడ. జార స్త్రీని, వ్యభిచారిని చూస్తే యేసు చూశాడు. బావి దగ్గర ఉన్న స్త్రీని యేసు కలుసుకున్నాడు, ఆమెతో మాట్లాడాడు. శాస్త్రులు పరిసయ్యులు తీసుకొచ్చారు ఆయన దగ్గరికి జార స్త్రీని, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని. వీళ్ళకు యేసు లాంటి మనసు లేదు వీళ్ళకు. వీళ్ళు ఎలా వాళ్ళు అంటే నిండుగా బట్టలు కప్పుకున్నా వీళ్ళు మోహపు చూపులు చూసేటోళ్ళు అనమాట. ప్రతి స్త్రీని చూసి పాపపు మానని కళ్ళు గలవారని పేతురు చెప్పాడు. పాపమును మానని కళ్ళు కలిగిన వాళ్ళట. వ్యభిచారిని కూడా చూస్తూ. వీళ్ళు అలాంటోలేనండి, వీళ్ళు అలాంటోలే, వీళ్ళు అలాంటోలే, వీళ్ళ ఆత్మ అలాంటిది వీళ్ళది. ప్రవక్త చెప్పింది ఏంటిది, నువ్వు మాట్లాడుతుంది ఏంటి? ఆయన రెండు స్త్రీల గురించి, రెండు సంఘాల గురించి మాట్లాడాడు. ఆయన సంఘం ఎప్పుడు స్త్రీకి సాదృశ్యం. ఒకటో లోక సంబంధమైన సంఘం, జార స్త్రీ లాంటిది, వేశ్య ఆమె. ఇంకొకటో పవిత్రురాలైన స్త్రీ, పతివ్రత. బైబిల్ రెండింటి గురించి వివరిస్తున్నది. అంటే నిజంగా మచ్చైనను, డాగైనను, ముడతైనను, కలంకమైన అటు మరి ఏది లేని ఒక నిర్దోషమైన నిష్కలంకమైన సంఘం ఈమె, పతివ్రత ఈమె. పతివ్రత గురించి మాట్లాడుతున్నాడు, వేశ్య గురించి మాట్లాడుతున్నాడు. మళ్ళీ నేను 1200 వర్తమానాలు చదివినా, ఏం చదివినా దొంగ, నువ్వు బైబిలే చదవలేదని అర్థమవుతుంది నాకు.
దొంగలు. మళ్ళీ హేళన నవ్వుడం. <laughs> ఏం నవ్వుతాను? ఏం తెలుసు నీకు బైబిల్లా? ప్రవక్త వర్తమానం పక్కపెట్టి బైబిల్ గురించి మాత్రమే మాట్లాడుకుందామా? మరి బైబిల్ ఎందుకున్నాయి ఇవన్నీ? అలాంటప్పుడు ఇది పరిశుద్ధ గ్రంథం ఎట్లయితుంది? ఇది అపరిశుద్ధ గ్రంథం అవుతుంది. మరి సెక్స్ అనే మాట వింటేనే తప్పంటే ఇది అపవిత్రమైన గ్రంథం కాదు అప్పుడు మరి? ప్రియమైన దేవుని పిల్లలారా, అవ్వ వ్యభిచారం చేసింది అన్నోడితోటే ఆమె వ్యభిచారిణి అంటుతాడు, అవ్వనంటాడా అవ్వనంటాడా? మరి ఇప్పుడు లోతు కుమార్తెలను ఏమనాలా చెప్పు నాకు? బైబిల్లో లోతు కుమార్తెలను ఏమనాలా? బైబిల్ తెలుసు నీకు, చదవట్లేదా నువ్వు బైబిల్లో? లేదా బైబిల్లో? వ్యభిచారులను గురించి బైబిల్లో లేదా? వ్యభిచారిణుల గురించి, వేశ్యల గురించి బైబిల్లో లేదా? సామెతలు చదవలేదా? ఈసారి ఎప్పుడు సామెతలు చదవలే అనుకుంటా. వేశ్యల గురించి అక్కడ రాయబడి ఉంది, జార స్త్రీ గురించి అక్కడ రాయబడి ఉంది. అదేదో అపవిత్రత అన్నట. అక్కడున్న స్త్రీలు ఎట్లుంటున్నారో నాకే ఎట్లా అనిపిస్తుంది. బైబిల్ చదవని మొద్దు ముఖమా, ఎట్లనో అనిపిస్తుందా? పరిశుద్ధ గ్రంథాన్ని చదవలేదు నువ్వు, ఇంకా వాదించడానికి వస్తావా మాతోటి? ముందు పరిశుద్ధ గ్రంథం చదువు. గుర్తుపెట్టుకోనండి, ఈ కౌంటర్స్ నేను ఎందుకు ఇస్తానో తెలుసా? వాళ్ళను ఓడించడానికి కాదు, సత్యం తెలుసుకోవడానికి. వాళ్ళు సత్యం తెలుసుకోవాలి. ప్రజలను అబద్ధంలోకి తీసుకెళ్తున్నారు వాళ్ళు. ఈ విలియం బ్రెన్హామ్ యొక్క వర్తమానమే ఈరోజు నన్ను స్త్రీని గౌరవించినట్లు చేసింది, సంఘాన్ని గౌరవించినట్లు చేసింది. స్త్రీ సంఘానికి సాదృశ్యం. ఈ విలియం బ్రెన్హామ్ వర్తమానమే ఈరోజు నన్ను స్త్రీని గౌరవించినట్లుగా, సంఘం, స్త్రీ ఎవరికి సాదృశ్యం అంటే సంఘం కాబట్టి సంఘాన్ని గౌరవించినట్లుగా చేసింది ఈ రోజున నన్ను. నేను చెప్పిన ప్రసంగం ఒకటి ఉంది, కుటుంబం సిరీస్. వాళ్ళు చూడాలని నేను కోరుతాను. ఆ వీడియోలో స్త్రీ ప్రధాన పాత్ర గురించి మాట్లాడిన నేను అందులో మొత్తం ప్రవక్త చెప్పినే చెప్పిన, ప్రవక్త కొటేషన్స్ చదివిన విను కావాలంటే. ఒక స్త్రీ యొక్క ప్రధాన పాత్ర ఏంటిది? ఆమె ఒక స్త్రీగా పుట్టింది. ఆ తర్వాత ఆమె ఒకరికి కుమార్తె అవుతున్నది. ఆ తర్వాత ఆమె ఒకరికి భార్య అవుతున్నది. ఆ తర్వాత ఆమె ఒకరికి తల్లి అవుతున్నది. ఆ తర్వాత ఆమె ఒకరికి అత్త అవుతున్నది. ఆ తర్వాత ఆమె ఒకరికి ఆమె అమ్మమ్మనో నాయనమ్మనో అవుతున్నది. ఈ పాత్రలన్నీ ఎలా ఉండాలో మా ప్రవక్త చెప్పాడు. మళ్ళీ అవి ఆత్మ సంబంధంగా చూపించాడు ఆయన.
కుటుంబం సిరీస్ చూడాలి ఇట్లాంటి వాళ్ళు. నేను చెప్పిన ప్రసంగాలు, అది విలియం బ్రెన్హామ్ గారు చెప్పిన ప్రసంగాలే నేను అందులో చెప్పినాయి. ఆయన ఓన్లీ నీచమైన స్త్రీ గురించే మాట్లాడలే. బైబిల్లో నీచమైన స్త్రీ గురించే లేదు, నీతి లేని స్త్రీ గురించే లేదు. బైబిల్లో పరిశుద్ధ స్త్రీల గురించి కూడా ఉంది. అలానే పరిశుద్ధ సంఘం గురించి కూడా ఉంది. నీచమైన సంఘం, పరిశుద్ధమైన సంఘం, రెండు రకాలు, రెండు రకాల సంఘాలు, రెండు రకాల స్త్రీలు. మా ప్రవక్త కూడా రెండు రకాల స్త్రీల గురించి మాట్లాడాడు. ఆయన రెండు రకాల సంఘాల గురించి మాట్లాడాడు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఎవరికంటే, ఇప్పుడు ఒక వేషను పట్టుకొని వేష అంటేనే వాడికి గుచ్చుకుంటా అంటది. ఏంటి వీని ప్రాబ్లం అని నేను బాగా ఆలోచించిన, డయాగ్నోస్ చేస్తున్నా నేను. డయాగ్నోస్ అంటే తెలుసుగా మీకు, పరిశోధన చేయడం. ప్రాబ్లం ఏంటంటే అంతా వాని గురించే చెప్పిండు. ఆ స్త్రీకి ఉండే గుణలక్షణాలు, సంఘానికి ఉండే గుణలక్షణాలు అన్నీ వాని సంఘానికి ఉన్నాయి. అందుకే ఓర్చుకోలేక, ఈ వర్తమానాన్ని తట్టుకోలేక విలియం బ్రెన్హామ్ పైన అభియోగాలు పెడుతున్నాడు. మళ్ళీ 1200 వర్తమానాలు చదివాను అంటున్నాడు. మరి నేను చదివిన వర్తమానంలో ఇన్ని దొరికినాయి కానీ నీకెందుకు దొరకలే అంటే దీన్ని బట్టి కూడా అర్థమయ్యేదంటే నువ్వు గుడ్డోడు అని అర్థమవుతుంది. నేను బైబిల్ చదివితే నాకు రెండు కనబడతానే నాకు జార స్త్రీ కనబడుతుంది, పతివ్రత కనబడుతుంది. మరి నీకెందుకు కనబడతలే? నాకు అర్థం కావట్లా. ఆ సంఘాల్లో ఉన్న స్త్రీలు ఎలా వింటున్నారో, ఈయన వచ్చి కూర్చో నా దగ్గర విశ్వాసిగా, ఓ సంవత్సరం కూసో ఇక్కడికి వచ్చి, ఎట్లింటున్నారో నువ్వు నీ భార్య నీ పిల్లలు వచ్చి ఇక్కడ కూసో, ఎట్లింటారో అర్థమవుతుంది. బుద్ధిహీనమైన మాటలు కావాలని చెడుగా ప్రచారం చేయడం, కావాలని తప్పుగా ప్రచారం చేయడం ఇలాంటి వాళ్ళు. ప్రేమైన దేవుని పిల్లలారా, వాటిపైన మనసు పెట్టకండి, వాటిపైన మనసు పెట్టకండి.